ఇండియాలోనే number one varicose veins hospital, Airways Vascular Centre.
నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. ఈ రోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష్యుడు, జ్యోతిష్య రత్న, జ్యోతిష్య చక్ర వైభవ నిపుణ డాక్టర్ రాళ్లపల్లి రవికుమార్ గారు. వారితో మాట్లాడదాం. ఈ సెప్టెంబర్ మాసానికి సంబంధించిన ద్వాదశ రాసుల యొక్క మాస ఫలితాలు ఏ విధంగా ఉన్నాయనే విషయాలు తెలుసుకుందాం. అలాగే దాంతోపాటు సెప్టెంబర్ మాసంలో మనకి గ్రహణం కూడా ఉంది కాబట్టి ఆ విషయాలు కూడా మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. గురుగారు నమస్కారం అండి.
నమస్కారం.
గురుగారు, ముందుగా సెప్టెంబర్ మాసంలో గ్రహస్థితి అంటే నవగ్రహాలు ఏ స్థానాల్లో ఉన్నాయి అనే విషయాలు తెలియజేయండి.
తపోనమ్మ ప్రదిందు సమాకారే పరబ్రహ్మ స్వరూపిణి వాసరాపీఠ నిలయే సరస్వతి నమస్తుతే. సుమన్ టీవీ ప్రేక్షకులకి నమస్కారం. ద్వాదశ రాసుల్లో నవగ్రహాలు సెప్టెంబర్ నెలలో ఎక్కడున్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. ముఖ్యంగా శని వచ్చేసి మనకి మీన రాశిలో ఉన్నారు, రాహు వచ్చేసి మనకి కుంభరాశిలో ఉన్నారు, అలాగే కేతు వచ్చేసి మనకి సింహరాశిలో ఉన్నారు, గురువు మనకి మిథున రాశిలో ఉన్నారు, అలాగే శుక్రుడు కూడా మనకి సింహరాశిలో ఉన్నారు. శుక్రుడు వచ్చేసి మనకి పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శుక్రుడు మనకి సింహరాశిలోకి వస్తున్నాడు. అలాగే బుధుడు కూడా మనకి పదిహేను తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి శుక్రుడు ఉచ్చస్థానమైన కన్యారాశిలోకి వస్తున్నాడు. అలాగే తులారాశిలో మటుకు కుజుడు ఈ నెలళ్ళు ఉంటాడండి. ఇది కాకుండా గ్రహణం కూడా ఉంది మనకి ఈ మాసంలో. అంటే సంపూర్ణ చంద్రగ్రహణం ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు ఆదివారం రోజున సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ఇది కూడా రాత్రి తొమ్మిది యాభై ఎనిమిది నిమిషాల నుంచి నెక్స్ట్ రోజు ఎనిమిది తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు తెల్లారగట్ల ఒకటి ఇరవై ఆరు నిమిషాల వరకు సంపూర్ణ చంద్రగ్రహణం ఉంది. ముఖ్యంగా ఈ సంపూర్ణ చంద్రగ్రహణం ఏ రాశుల మీద ఎఫెక్ట్ ఉండదండి, ఓన్లీ కుంభరాశి కొంచెం మీన రాశి మీద ఎఫెక్ట్ ఉంటుంది. ఎందుకంటే కుంభరాశిలో శతభిషం నాలుగో పాదం మీకు వస్తుంది అంటే కాబట్టి శతభిష నక్షత్రం మొత్తానికి దాని ఎఫెక్ట్ ఉంటుంది. అలాగే పూర్వభద్ర నక్షత్రం మీద కూడా వస్తుంది. పూర్వభద్ర ఏంటంటే మనకి కుంభరాశిలో ఒకటో పాదంలో ఉంటుంది, రెండు మూడు నాలుగు పాదాలు మీన రాశి మీద కూడా ఉంటుంది. కాబట్టి ఇది కాకుండా కూడా వీళ్ళకి ఏలినాటి శని కూడా నడుస్తుంది. ఏలినాటి శని ప్లస్ చంద్రగ్రహణం నడుస్తుంది కాబట్టి కొంచెం ఇంపాక్ట్ ఎక్కువగా ఉంటుంది. ముఖ్యంగా కుంభరాశికి కొంచెం తక్కువగా ఉండొచ్చు, ఎందుకంటే కుంభరాశి అధిపతే శని కాబట్టి ఏలినాటి శని నడుస్తున్నా కూడా శని అంత దారుణంగా అయితే ఉండడు. కానీ గ్రహణ ఎఫెక్ట్ కూడా ఖచ్చితంగా ఉంటుందండి. సో జాగ్రత్తగా ఉండడం ఉత్తమం. సో శతభిష నక్షత్రానికి పూర్వభద్ర నక్షత్రం మీదే చంద్రగ్రహణం వస్తుంది కాబట్టి ఈ రెండు నక్షత్రాల వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. అలాగే కుంభరాశి మీన రాశి వాళ్ళు కూడా కొంచెం జాగ్రత్త వహించి చిన్న చిన్న శాంతులు చేయించుకుంటే సరిపోతుంది. ఇది నవగ్రహాలు ద్వాదశ రాశులు ఈ స్థానాల్లో సెప్టెంబర్ మాసంలో ఉన్నాయి.
ఇప్పుడు తులారాశి ఫలితాలు తెలుసుకుందాం. గురుగారు, తులారాశి వాళ్ళకి ఈ సెప్టెంబర్ మాసం ఎలా ఉంటుంది, వీరి గ్రహస్థితి ఎలా ఉందో తెలియజేయండి.
తప్పకుండా తులారాశి అనగానే మనకి చిత్త మూడు నాలుగు పాదాలు, స్వాతి ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ ఒకటి రెండు పాదాలు, ఈ నక్షత్రాల సమూహంతా మనకి తులారాశిలోకి వస్తుంది. సో తులారాశి వాళ్ళు కూడా చాలా స్ట్రైట్ ఫార్వర్డ్, నీతి నిజాయితీగా ఉంటారు, కరెక్ట్గా ఉంటాడు, త్రాసు అంటే బ్యాలెన్స్డ్గా ఉంటారు.
అందుగురించి ఏంటంటే చాలామంది వృత్తి కూడా లాయర్లు, జడ్జిలు అవుతూ ఉంటారు. హండ్రెడ్ పర్సెంట్ వాదిస్తారు.
అంటే ఎక్కువ వాదిస్తారు
ప్లస్ స్ట్రైట్ ఫార్వర్డ్గా ఉండడం, నీతి నిజాయితీ ఉండడం, కరెక్ట్గా వాదించడం, వాదన పటిమ ఇవన్నీ కూడా ఉంటాయి. ప్లస్ అబద్ధమా కరెక్ట్గానే నిలదీసే మనస్తత్వం ఉంటుంది కాబట్టి ఎక్కువ మంది టెస్ట్ చేస్తే కనుక అందులో తులా లగ్నం అయినా అవ్వచ్చు, తులారాశి అయినా అవ్వచ్చు. అలాగే ఉంటారు ఆటోమేటిక్గా, అంతే అండి.
అంటే శత్రువులు కూడా ఎక్కువ ఉంటారా ఈ లెక్కన?
అలాగే తులారాశి అధిపతి శుక్రుడయ్యాడు కాబట్టి కళలకి కారకుడు శుక్రుడు కాబట్టి ఈ మూవీ ఫీల్డ్, ఆర్ట్స్ ఫీల్డ్లో కూడా ఎక్కువగా తులారాశి వారు కానీ తులా లగ్నం వారు కూడా ఉంటారండి. అదొకటి. ఇంకొకటి అంటే ఇంకొక మెయిన్ పాయింట్, స్వాతి నక్షత్రం కూడా ఇందులో ఉంది. సో వేదంలో ఒక శ్లోకం మంత్రం ఉంది. అందులో ఏంటంటే స్వాతి నక్షత్రంలో పెళ్ళైన, స్వాతి నక్షత్రంలో కాపురానికి పంపించిన అమ్మాయిని, స్వాతి నక్షత్రం అమ్మాయి అయినా సో వాళ్ళ వైవాహిక జీవితం చాలా బాగుంటుంది. వాళ్ళకి ఎప్పుడు ఏం ఇబ్బంది ఉండదు. వాళ్ళిద్దరు కూడా మనస్ఫూర్తిగా చాలా బాగుంటారు. వాళ్ళిద్దరు భార్యాభర్తల మధ్యన మనస్పర్ధలు ఏమి ఉండవని కూడా ఒక నానుడి. సో స్వాతి నక్షత్రం అంత ఇంపార్టెన్స్ ఉందన్నమాట. సో అలాగే ఈ మెయిన్గా తులారాశి వారికి గురువు, శని, రాహుకేతుల బలం పరిపూర్ణంగా ఉండడం వల్ల వృషభ రాశిలాగా సో పట్టిందల్లా బంగారం అని చెప్పుకోవచ్చు. సో శ్రమకాలం ధనం వ్యర్థం కాకుండా ఉండడం, అవసరానికి డబ్బులు సమకూరడం, రావాల్సిన బాకీలు వసూలు అవడం, అలాగే షూరిటీస్ పెట్టవచ్చును, స్పెక్యులేషన్స్ కలిసి వస్తాయి, నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, నిరుద్యోగులకు ఉద్యోగం వస్తుంది, ఉద్యోగస్తులకు promotions, name and fame, boss నుంచి మన్నన, అలాగే ఫారెన్ టూర్ విజిట్స్, అసైన్మెంట్స్ ఉంటాయి. వ్యాపారస్తులకు పట్టిందల్లా బంగారం, కొత్త వ్యాపారం స్టార్ట్ చేయొచ్చు, లేదంటే ఉన్నదాన్ని ఎక్స్పాన్షన్కి వెళ్ళొచ్చు, క్రెడిట్స్ ఇవ్వచ్చు. అలాగే పాత అప్పులు ఏమున్నాయి అవన్నీ కూడా తీరిపోతాయి, కొత్త అప్పులు చేయక్కర్లేదు. అలాగే మంచి రాబడి కూడా ఉంటుంది. అలాగే విద్యార్థులకి, రాజకీయ నాయకులకి, క్రీడాకారులకి, అలాగే పత్రికా రంగం, యూట్యూబ్ రంగం, మీడియా రంగం, సినిమా రంగం వారికి అత్యద్భుతంగా ఉందండి. ఆరోగ్యం కూడా చాలా బాగుంటుంది, ఆయుష్ చాలా బాగుంది. ఇంట్లో పెద్దవాళ్ళు, చిన్నపిల్లల ఆరోగ్యం బాగుంటుంది. గృహిణులకి మానసిక ఒత్తిడి తగ్గుతుంది, చిన్నపిల్లలు కూడా చాలా బాగుంటుంది. అలాగే ఈ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వారు మెయిన్గా ఏంటంటే వాళ్ళ ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, తీర్థయాత్రలు చేస్తారు, గురువుని దర్శిస్తారు, గురువు యొక్క బ్లెస్సింగ్స్ పొందుతారు. అలాగే సంఘంలో జరిగే అన్ని కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మంచి నేమ్ అండ్ ఫేమ్ వస్తుంది, ఆరోగ్యం కూడా బాగుంటుంది. సో ఉన్నత స్థితిలో ఖచ్చితంగా ఉంటారని ఈ తులారాశి వారికి ఈ నెల అంతా కూడా మనం చెప్పుకోవచ్చండి.
మరి గృహయోగం ఏమైనా ఉందంటారా తులారాశి వాళ్ళకి?
సాధారణంగా గృహయోగం ఎలా చెప్పాలంటే అండి, మన లగ్నం నుంచి చతుర్థ స్థానం ఎలా ఉందో చూడాలి. చతుర్థ స్థానం చాలా బాగుంది అనుకోండి, గృహయోగం ఉంటుంది. గృహానికి కారకుడు కూడా కుజుడు, బుధుడు. ఈ జాతకంలో కుజుడు, బుధుడు చాలా బాగున్నారు అనుకోండి, మంచి గృహయోగం ఉంటుంది అన్నమాట. అలాగే ప్రస్తుతం గృహయోగం ఎప్పుడు వస్తుందనేది చెప్పాలంటే మటుకు ఖచ్చితంగా గురుబలం ఉండాలి. ఆ గురువు కూడా చతుర్థ స్థానం అయినా నవమ స్థానం అయినా ఉంటే కనుక ఆ సంవత్సరం కాలం లోపల ఎప్పుడైనా సరే గృహయోగం ఉంటుంది అన్నమాట. ప్రస్తుతం తులారాశి వారికి భాగ్యస్థానంలో నవమ స్థానంలో గురువు ఉన్నాడు కాబట్టి ఈ సంవత్సరం కాలం లోపల ఎప్పుడైనా సరే ఖచ్చితంగా మనం మానవ ప్రయత్నం, గట్టి ప్రయత్నం చేస్తే కనుక తప్పకుండా స్థలం కానీ, ఇల్లు కానీ, పొలం కానీ కొనేందుకు అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయండి.
వివాహం అలాగే సంతానం విషయంలో ఈ మాసంలో తులారాశి వాళ్ళకి ఎలా ఉందంటారు?
సాధారణంగా గురువే చాలా ఇంపార్టెంట్. దైవబలం అనుకుంటాం, గురుబలం అనుకుంటాం. ఆ గురువు అనేవాడు భాగ్యస్థానంలో చాలా బాగున్నాడు. ఎందుకంటే పూర్వజన్మ పుణ్యమైన, అలాగే దేవుణ్ణి పూజించే స్థానమైనా ఇవన్నీ కూడా భాగ్యస్థానం అండి. మంచి గురువులు దొరకాలన్నా, సో ఇప్పుడు ఈ తులరాశి వారు కూడా చాలామందికి మంచి గురువులను ఎవరైనా ఆశ్రయించాలనుకుంటే కూడా ఇది సరైన సమయం అండి. ఈ ఏడాది ఖచ్చితంగా మంచి గురువు కూడా లభిస్తాడు. గురువు యొక్క బ్లెస్సింగ్స్ కూడా మీకు వస్తాయి. అలాగే వివాహం కాని వారికి వివాహం అవుతుంది. అలాగే సంతానం లేని వారికి కూడా సంతానం కలిగేందుకు అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
మరి చివరిగా తులారాశి వాళ్ళు ఈ మాసంలో పాటించవలసిన పరిహారాల గురించి తెలియజేయండి.
తప్పకుండా. పంచమ స్థానంలో రాహు ఉన్నాడు కాబట్టి కొంచెం దోషం అండి. కాబట్టి ఖచ్చితంగా రాహు కాబట్టి అమ్మవారిని ఎక్కువగా ఆరాధిస్తే చాలా మంచిది. ప్రతిరోజు వీలైతే కనుక అమ్మవారి అష్టోత్తరం ఏదైనా సరస్వతి దేవిది అవ్వచ్చు, దుర్గాదేవిది అవ్వచ్చు, లక్ష్మీదేవి ఏదైనా అవ్వచ్చు, ప్రతిరోజు అమ్మవారి అష్టోత్తరం చదువుకోవడం.
లక్ష్మీదేవి.
అలా వీలైతే ప్రతి శుక్రవారం అమ్మవారి టెంపుల్కి వెళ్ళి నలభై ఒక్క ప్రదక్షిణాలు, ఏ గుడికైనా అమ్మవారి టెంపుల్కి వెళ్ళి ప్రదక్షిణాలు చేస్తే చాలా మంచిది. అలా వీలైతే కనుక అమ్మవారికి ఏదైనా అభిషేకంగా నర్చన కానీ చేస్తే కనుక మీకు అన్ని విధాలా దోషం పోతుంది. ఇంకా కొద్దిగా ఇబ్బంది ఉంటే కూడా ఖచ్చితంగా రాహుకి పద్దెనిమిది వేల సార్లు జపం చేయించి మినపప్పు కేజీంపో ఒక వెయ్యి రూపాయల వర్త్ గోల్డ్ ఐటమ్ దానం ఇస్తాను కనుక దోషం మొత్తం తొలగిపోయి మీకు అన్ని విధాలా మంచి చేకూరుతుంది.
విద్య, ఉద్యోగం, వ్యాపారం, వివాహం, సంతానం, ఆరోగ్యం, అలాగే విదేశీయానం, గృహయోగం, వాహనయోగం, ఇలా ఏ విషయంలోనైనా మీరు గురువుగారి నుంచి సలహాలు తీసుకోవాలి అనుకుంటే స్క్రీన్ పైన కనిపించే నెంబర్స్కి కాల్ చేసి పర్సనల్ అపాయింట్మెంట్ తీసుకోవచ్చు. తులారాశి ఫలితాలు తెలియజేసినందుకు ధన్యవాదాలు గురుగారు. నమస్కారం.
నమస్కారం.
చూసారు కదండి, ఇది తులారాశికి సంబంధించిన జూలై మాస ఫలితాలు, అలాగే పాటించవలసిన పరిహారాలు కూడా గురుగారు తెలియజేశారు. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. నమస్కారం.